ఒక మహిళ, సో గృహిణిగా ఉండేటువంటి ఆ మహిళ అనేక రంగాల్లో రాణించేటువంటి వనితగా ఈరోజు తయారవుతూ ఉంటుంది. మొట్టమొదటి మహిళ జ్యోతి మన సావిత్రిబాయి పూలే ఏదైతే టీచర్గా ఎయిటీస్లో ఆమె టీచర్గా ఉండి ఆమె జీవనం స్టార్ట్ చేసిందో, ఇప్పుడు చాలామంది మహిళలు మహిళలు సాధించలేనటువంటి ఏ రంగం కూడా లేదు అని నేను చెప్తూ ఉన్నాను ముఖ్యంగా. సో ఎందుకంటే ఈ ఈ మహిళలే సో అనేక రంగాలు రాణిస్తూ ఉన్నారు. అంటే సో ఎడ్యుకేషన్లో కంటే కూడా టెక్నికల్గా చాలా ముందుకు వెళ్తున్నారు. సో ఏ ఎక్కడ చూసినా కూడా, సో మీ సాఫ్ట్వేర్ రంగంలో చూసినా కూడా జెంట్స్ కంటే కూడా హై హై రేషియో ఏముంటుందంటే ఉమెన్స్దే ఉంది. ఎందుకంటే వాళ్ళు అనుకున్నది సాధిస్తారు, అంటే వాళ్ళ మైండ్ అంత అంత షార్ప్గా ఉంటుంది. సో కానీ రాను రాను మహిళల్ని సో అణచివేతలకు గురవడము, తర్వాత తక్కువ చూపు చూడడము, లింగ వివక్ష చూడడము, సో అనేక రంగాల్లో వాళ్ళు వెనకంజలో ఉంటున్నారు. సో అయితే మనకు కాన్స్టిట్యున్సీ చూసిన దాని ప్రకారం చూసినట్లయితే సో స్త్రీ పురుషులు సమానం అనేటువంటిది ఎప్పుడైతే మనలో వచ్చిందో అప్పుడు అన్ని అన్ని విధాలుగా మహిళలు ముందుకు వస్తూ ఉన్నారు. సో నిజంగా ఈ విధంగా గ్యాదర్ చేయడము మేజర్గా సో ఈ venkatagiriలో ట్రైబల్ కమ్యూనిటీస్కి టీవీఎస్ ట్రస్ట్ చేసేటువంటి సేవ చాలా అమోఘం చెప్పాలంటే. నాకు జయసింగ్ గారు ఈ మధ్యకాలంలో పరిచయం అయ్యారు. సో సో మేము వచ్చి టాటా ట్రస్ట్ ఫైవ్ ఇయర్స్ అయింది venkatagiriకి. సో మేము ఓన్లీ ఫర్ వీవర్ బేస్డ్ మేము సర్వీస్ చేస్తున్నాం. అంటే చేనేతలకే సహాయం చేయటము, వాళ్ళకి ఏ విధంగా వాళ్ళని తీ- ఒక ఆర్థికంగా వాళ్ళని బలోపేతం చేయాలి అనేటువంటిది మా ప్రోగ్రామ్ యొక్క మెయిన్ ఉద్దేశ్యం. సో టాటా ట్రస్ట్ అనేటువంటిది సో ఓవరాల్ ఇండియాలో చాలా ప్రాజెక్ట్స్ ఉన్నాయి మాయి. సో టాటా గారికి వచ్చేటువంటి ఆదాయంలో సిక్స్టీ ఎయిట్ పర్సెంట్ పేద ప్రజలకు ఖర్చు పెడుతూ ఉంటారు ఆయన. అది hospital, Tirupati cancer care hospital కానీ, సో అదేవిధంగా శ్రీకాకుళంలో పలాస ఆ ప్రాంతంలో మేము జీడిపప్పులు, జీడి గింజలు ఎలా పండించాలి, ఆ తర్వాత తేనెని ఎలా గిరిజనులు ఎలా వాటిని తేనెటీగలు తేనె బోన్లు ఇచ్చే వాళ్ళని, సో వాళ్ళ ఇన్కమ్ ఎలా జనరేట్ చేయాలి, సో అలాంటి ప్రోగ్రామ్ చేస్తున్నాం. తర్వాత కృష్ణా డిస్టిక్లో ఇంటింటికి తాగునీరు మేము ఏర్పాటు చేస్తున్నాం. అదేవిధంగా చూసేసి మన సత్యవేడు మండలంలో లాస్ట్ టైం నేను ఉమెన్ అండ్ చైల్డ్తో కలిసి కూడా పనిచేస్తాను, నెల్లూరు అండ్ ప్రకాశం గుంటూరు జిల్లాలో కూడా ఉమెన్ అండ్ చైల్డ్ డిపార్ట్మెంట్లో. సో ప్రతి అంగన్వాడీ సెంటర్లో ఉండేటువంటి ఆ తల్లి, ఆ బాలింత, ఆ బాబు, సో వీళ్ళందరూ కూడా ప్రాపర్ డైట్ తీసుకోగలిగితే ఫర్దర్ వాళ్ళకి ఎటువంటి ఇన్ఫెక్షన్స్ కానీ ఎటువంటి డెత్ రేషియో ఉండదు. సో కారణం ఏంటంటే వాళ్ళు ఎనీమియాతో వాళ్ళు పోరాడలేకపోతున్నారు. అంటే అక్కడ ఇచ్చిన పాలు తీసుకోవట్లేదు, అక్కడ ఇచ్చిన గుడ్డు తినట్లేదు, అక్కడ ఇచ్చినటువంటి ఏదైతే మనకు బలామృతం ఇచ్చారో తినట్లేదు, తీసుకెళ్ళి వాళ్ళ అత్తకో వాళ్ళ మామకో వాళ్ళ ఆయనకో ఇస్తున్నారు. దానివల్ల ఏమవుతుందంటే ఆ బిడ్డ యొక్క ఎదుగుదల ఉండదు. ఎదుగుదల ఎప్పుడైతే లేకుండా పోతుందో ఆ బిడ్డకి బ్రెయిన్ మెచ్యూరిటీ లేకపోతే బాగా చదవలేడు, బాగా పనిచేయలేడు, బాగా పరిగెట్టలేడు. సో ఇవన్నీ ఉన్నాయి అందులో. అందుకని ఏమంటారంటే బ్రెస్ట్ ఫీడింగ్ ఉంది చూసారా? సో ఆ మదర్ మిల్క్ అనేటువంటిది దాన్ని ల్యాక్స్ రూపీస్లో కొన్నా కూడా అది ఆ విలువ అది కట్టలేము అన్నమాట. సో అందుకే నేను డిపార్ట్మెంట్ నేను కలిసి పనిచేసాను ఉమెన్ చైల్డ్తో కూడా. సో అప్పుడు చాలాసార్లు చెప్పాను, మాసోత్సవాలు జరిగేటువంటివి, సో పోషణ మా జరిగేటువంటివి, వీటిలో కూడా అంటే తల్లి ఆ బిడ్డ అనేటువంటి చాలా అమోఘమైనటువంటి ప్రోగ్రామ్ అది కూడా. సో ఈ ఉమెన్స్ డేలో మీకు అందరికీ నేను గుర్తు చేసేది ఏంటంటే, సో ఏ స్థాయిలో ఉన్నా కూడా సో మన బాలింత కానీ గర్భవతి కానీ మేడం చాలా చక్కగా చెప్పారు. సో మంచి డైట్ తీసుకోవాలి ఇవన్నీ కూడా. సో వీటితో పాటు మీరు మీ పిల్లల్ని పెంచడంలో కూడా చాలా మంచి స్టెప్స్ తీసుకోవాలని సార్ కూడా చెప్పాడు స్కూల్కి సంబంధించి. సో నా కంక్లూజన్ ఏంటంటే, ఉమెన్ ఒక ఎంపవర్మెంట్ చేయాలని అంటే బ్యాంక్ సైడ్ నుంచి కూడా మేడం కూడా వచ్చారు. సో మా సైడ్ నుంచి మేము కొన్ని ప్రోగ్రామ్ చేస్తున్నాం venkatagiriలో. సో అవి ఏంటంటే వీవర్ని డెవలప్ చేయడానికి చేనేతలకు ఎలాంటి సహాయం చేయాలి అంటే, ఒక మగ్గం నేసుకున్నాక డైరెక్ట్గా ఒకేసారి రావాలంటే కొంచెం కష్టం. ఎందుకంటే లోకల్లో వాళ్ళకి మాస్టర్ వాళ్ళు ఉంటారు, వాళ్ళకైతే కొంచెం అప్పులు తీసుకుంటారు, అవి కట్టుకుంటా ఉండాలి, తర్వాత డిజైన్ మార్చుకోవాలి, అంత ఈజీ కాదు. అయితే వాళ్ళకి స్టెప్ బై స్టెప్ ఎలాగా, సో ఒక మగ్గం వేసుకుంటే ఆయన మగ్గం వేసుకో సిల్క్ మగ్గం, తర్వాత ఆయన కాటన్ మగ్గం పెట్టుకుంటే మేము ఇస్తాం యాన్, అంటే వాళ్ళకి పొడుగు కానీ ప్యాకెట్ కానీ మేము ఇస్తాం.